నా యొక్క నమస్కారము. వార్డులో పార్టీలకు అతీతంగా పరమలమ్మ గారు, అలాగే రవీంద్రన్న గారు పార్టీలకు అతీతంగా ఏదైనా అవసరం ఉంటే సహాయం చేస్తారు వాళ్ళు. ఏ కబ్జాలు ఏమనేటివి గిట వాళ్ళ దగ్గర అనేటివి ఉండవు. ఇంతకుముందు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు మొన్న సందీప్ రెడ్డి అనే ఆయనది సొంతం ఇక్కడ కాదు, కల్లూరు ఆయనది. కల్లూరులో ఇలాగే చిల్లర రాజకీయాలు చేస్తే అక్కడ నుంచి తరిమి కొడితే ఇక్కడ వచ్చి వాళ్ళ అక్క పంచన చేరి ఇక్కడ కూడా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు. అలాగే మొన్న అధికార టీఆర్ఎస్లో ఉండి వాళ్ళ అక్క కాంగ్రెస్ పార్టీలో గిర్జాపూర్లో, యాలాల మండలం గిర్జాపూర్లో నిలబడితే అక్కడ టీఆర్ఎస్లో ఉండి మరి వాళ్ళ అక్కకు సపోర్ట్ చేస్తే అక్కడ గ్రామస్తులు మరియు పెద్దవాళ్ళు పోలీసులు వార్నింగ్ ఇస్తే మళ్ళీ వచ్చి ఇక్కడ వాల్మీకి నగర్లో వాళ్ళ అక్క దగ్గర పడ్డాడు. అలాగే ఇక్కడ గిట వచ్చి ఇప్పుడు మొన్నటి వరకు టీఆర్ఎస్లో రోహిత్ అన్న ఆధ్వర్యంలో పరిమళ గారు అలాగే రవీంద్ర గారు జాయిన్ అయ్యేటప్పుడు గిట బీఆర్ఎస్లో ఉండి తర్వాత ఏమైందో తెలియదు కానీ, కారణం తెలియదు కానీ మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఆయన మళ్ళీ చిల్లర రాజకీయాలు చేస్తూ, ఖబర్దార్ సందీప్ రెడ్డి గారు, మీకు ఒకటి చెప్తున్నా, వార్డు వారికి అనేది మేము పార్టీలకు అతీతంగా అందరము మేము రవన్న అలాగే పరిమళ గారి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా మేము సహాయము అనేది ఏమున్నా వాళ్ళ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాము. అలాగే కబ్జాలు అనేది, అలాగే ఏదో ప్లాట్ల కబ్జాలు అనేది కొత్త కొత్త అనేది మీరు వాళ్ళు వీళ్ళు నేర్పితే అప్పటిపొడికి భయపడితే భయపడటం కాదు. మీరు ఏదున్నా 24 గంటలలో దీనికి రీప్లై ఇవ్వకుంటే మేము చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. మహిళ అలాగే కాంగ్రెస్ మహిళ అయిన మంజుల గారు, మీరు గిట మొన్నటి వరకు రవి అన్న, పరిమళక్క పంచన ఉండి సడన్గా రాజకీయాలు అనేటివి ఆమె మేము తెచ్చి బయటికి వెళ్తే వాళ్ళు రాజకీయాలు ఇక్కడ నుండి మా ఇంట తిరిగి రాజకీయాలు నేర్చుకొని ఎవరు ఏమి ఇస్తారో ఎవరు ఏం చేస్తారో, అలాగే ఇంకో మహిళ ఇద్దరు ముగ్గురు ఉన్నారు గల్లీలో, వాళ్ళు అనేది వాళ్ళ పంచన చేరిండ్రు. వాళ్ళు ఏమంటే ఏం ఆశిస్తుండ్రు మాకు తెలియదు, కానీ ఆశకి అనేది హద్దు ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఉండాలి అనుకుంటున్నాము.